యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. సంఖ్యాకాండము ముప్పయో అధ్యాయం. ఈ సంఖ్యాకాండం ముప్పయో అధ్యాయంలో వాళ్ళు చేస్తున్న మొక్కుబడుల గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏ పురుషుడైనా మొక్కుబడి చేస్తే ఆ మొక్కుబడి ఖచ్చితంగా నిలబడుతుంది. ఇక మళ్ళీ దాన్ని తిరిగి రాయడానికి వీలు లేదు. ఆయన మొక్కుబడి చేసి, అయ్యో నేనేదో తొందరపడి చేశాను, నేను అనాలోచితంగా చేశాను, నేనేదో అకస్మాత్తుగా చేసేసాను అనడానికి వీలు లేదు. ఒక్కసారి ఆ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చి ఒక మొక్కుబడి చేశాడు అని అంటే ఖచ్చితంగా ఆ మొక్కుబడికి తాను కట్టుబడి ఉండాల్సిందే. అయితే ఒక స్త్రీ ఎప్పుడైతే ఒక మొక్కుబడి చేస్తుందో, ఇప్పుడు ఈ స్త్రీ రెండు రకాలుగా రెండు అధికారాల కింద ఉంటుంది. మొట్టమొదటిది, ఒకవేళ వివాహము కాని స్త్రీ అయితే తండ్రి యొక్క అధికారం కింద ఉంటుంది. కాబట్టి ఈ స్త్రీ ఒక మొక్కుబడి చేసుకున్న తర్వాత తన తండ్రికి ఎప్పుడైతే ఈ మొక్కుబడి తెలుస్తుందో లేక చెప్తాదో, అప్పుడు ఆ తండ్రి వెంటనే ఆ మొక్కుబడిని ఆమోదించవచ్చు, లేకపోతే తృణీకరించవచ్చు. ఒకవేళ గనక ఈ మొక్కుబడి నువ్వు చేయొద్దు, లేక ఇది నేను ఒప్పుకోను, ఇది కుదరదు అని ఎప్పుడైతే ఆ తండ్రి అంటాడో, ప్రభు అంటున్నాడు, ఆ మొక్కుబడిని నువ్వు మానేసుకోవచ్చు, నేను ఏమి నీ మీద విరోధంగా పెట్టను, ఎందుకంటే నువ్వు ఒక తండ్రి కింద ఉన్నావు కాబట్టి ఆ తండ్రి చెప్పే మాటే చెల్లుద్ది అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఒక ఖచ్చితమైన అధికారము కింద ఆ స్త్రీని పెట్టినట్టు మనము చూడొచ్చు. భక్తి దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ఆ దేవుడు నియమించిన అధికారమును ఉల్లంఘించడానికి వీలు లేదు. దేవుడు ఖచ్చితంగా ఒక నియమాన్ని పెట్టేస్తా వచ్చాడు. ఆ నియమం గుండానే వాళ్ళు ప్రయాణం చేయాల్సిన వారై ఉంటున్నారు. వాళ్ళ భక్తి కూడా ఆ నియమం కిందే రావాలి అని చెప్తా ఉంటున్నాడు. కనుక భక్తి అనేది నియమ నిబంధనలకి అతీతమైంది కాదు. ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఆధీనము లేకుండా, స్వాధీనము లేకుండా, నిబంధత లేకుండా మనసుకొచ్చినట్టు చేసేది భక్తి ఏమాత్రము కాదు. కనుక ఈ యొక్క భక్తిని వీళ్ళు చేసేటప్పుడు ఈ తండ్రి యొక్క అధికారము కింద దాన్ని చేయాలి అని చెప్తా ఉంటున్నారు. అక్కడ కాకుండా ఒకవేళ వివాహమైన స్త్రీ అయితే అని చెప్తూ, ఆ వివాహమైన స్త్రీ అయితే తన భర్త అధికారం కింద ఉంటుంది. తను ఎంత చక్కటి మొక్కుబడినో చేసుకోవచ్చు, కానీ తన భర్తకి ఎప్పుడైతే ఆ మొక్కుబడి తెలుస్తుందో ఆయన గనక ఒప్పుకోకపోతే ఆమె దాన్ని చేయకూడదు. చాలాసార్లు నా భక్తే ఎక్కువ, నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి దేవుని యొక్క ధర్మశాస్త్రం యొక్క నిబంధనలను, దేవుని యొక్క నియమాలను ఉల్లంఘించి మనం భక్తి చేద్దాం అనుకుంటాం. ఎప్పుడు కూడా మన భక్తి, మన విధానము దేవుని వాక్యానుసారమై ఉండాలి, దేవుడు ఆమోదించేదై ఉండాలి, దేవుడు పెట్టిన అధికారానికి లోబడై ఉండాలి తప్ప దేవుని అధికారాన్ని ధిక్కరించి, వాక్యాన్ని విరోధించి, దేవుని యొక్క ఉద్దేశాలకి బయట నాకేదో నచ్చేసిన భక్తిని నేను చేస్తే దేవుడు దాన్ని ఏమాత్రం మెచ్చడు. కనుక మనము ఆయనకి చేసేది ఆయనకి నచ్చాలి అని అంటే అది వాక్యానుసారమే ఉండాలి. దేవుడు నియమించిన ఆ నిబంధనలకి కట్టబడి ఉండాలి. దేవుడు మన మీద పెట్టిన అధికారులకి లోబడి ఉండాలి. కనుక ఒక భార్య తన భర్తకి నచ్చని భక్తి చేయడానికి, తన భర్త ఒకవేళ ఆ మొక్కుబడికి ఒప్పుకోకపోతే అది ఆమె ఆమె కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు అని ఈ అధ్యాయంలో ఆయన ఇశ్రాయేలీకి చెప్తా ఉంటున్నాడు. ఇట్లా దేవుడు ఎప్పుడైతే భర్త వద్దంటాడో దేవుడు విడుదల ఇచ్చేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. కానీ ఈ భర్త కావచ్చు, ఈ తండ్రి కావచ్చు, వీళ్ళు ఆరంభంలో సరే చేసుకో అని చెప్పి ఆ తర్వాత కొన్ని రోజులకి వద్దు చేయొద్దు అనడానికి వీలు లేదు. ఒకవేళ అలా ఆరంభంలో ఒప్పుకొని తర్వాత వద్దు అని అంటే దాని దోషము ఆ తండ్రి లేకపోతే ఆ భర్త మీద ఉంటది, కానీ ఆ వ్యక్తి మీద ఏమాత్రం ఉండదు అని చెప్తా ఉంటున్నాడు. ఎంత నిష్టగా, ఎంత నిబంధతతో సాఫీగా ప్రభు ఈ విషయాలన్నిటినీ చక్కగా కుదిర్చి చెప్పేస్తా ఉంటున్నాడు. ఒకవేళ విధవరాలైతే తన భర్త బతికుండేటప్పుడు ఏం చెప్పాడో ఆ మాటకి కట్టుబడి ఉండాలి అని చెప్తా ఉంటున్నారు. కనుక ఈ మానవ దేవుడు నియమించిన నిబంధనలని అనుసరించి జీవించడం ఎంతైనా అవసరం. కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఒక స్త్రీ తాను ప్రార్థన చేసేటప్పుడు, తాను ప్రవచించేటప్పుడు ముసుగు వేసుకోవాలనే విషయాన్ని ప్రస్తావిస్తా ఉంటున్నారు. ఇక్కడ ప్రార్థన చేయడం అంటే నేరుగా దేవాతి దేవునితో మాట్లాడేయడమే. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల నుంచి ప్రార్థన చేయిస్తారు, లేక ఆయన శక్తిని ఇస్తాడు ప్రార్థన చేయడానికి. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తండ్రితో మనం మాట్లాడుతూ ఉంటాం. కనుక త్రిత్వమైన దేవుడు జోక్యమయ్యే ప్రక్రియ ప్రార్థన. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటున్న సమయాలలో, అంతేకాకుండా ప్రవచించే సమయాల్లో, ప్రవచనం అంటే పరిశుద్ధాత్మ దేవుని వరములను బట్టి వాళ్ళు ప్రవచిస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆధీనంలో ఉండి వాళ్ళు ప్రవచిస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో పౌలు కొరింథీ సంఘానికి, పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా కొరింథీ సంఘానికి చెప్తున్నమాట, ముసుగు వేసుకోవాలి. ఈ ముసుగు వేసుకోవడం అనేది నేను అధికారం కింద ఉన్నాను అని ప్రస్తావించడం. వాళ్ళు ముసుగు వేసుకోవడం బట్టి ఏం చూపిస్తున్నారంటే, పెళ్లి అయిన వాళ్ళు అయితే నేను భర్త అధికారం కింద ఉన్నాను, పెళ్లి కాని వాళ్ళు అయితే నేను సంఘం యొక్క పెద్దల అధికారం కింద ఉన్నాను అనే విషయాన్ని చూపిస్తా ఉంది. కనుక వాళ్ళు ముసుగు వేసుకోవాల్సిందే అని చెప్తున్నారు. ఎంత ఆత్మీయత పెరిగినా, ఎంత దేవునికి దగ్గరగా నడిచినా, ఎంత దేవుని చేత వాడబడినా, ఎన్ని ఆత్మీయ వరాలున్నా, దేవుడు నియమించిన అధికారాన్ని, దేవుడు నియమించిన ఆ అంతస్తుని మనం ఉల్లంఘించడానికి మాత్రం ఆస్కారం లేదు, ఏ మాత్రం వెసులుబాటు లేదు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అప్పుడు మాత్రమే దేవుడు ఘనపరచబడతాడు. ఆ కొరింథీ సంఘంలో చెప్తున్నాడు, ఒకవేళ అట్లా లేకపోతే గుండు కొట్టించేసేయాలి. అంటే ఆ స్త్రీ చేసేది అవమానకరమైంది. ఆమె ప్రార్థన చేసిన అవమానమే, ఆమె ప్రవచించిన అవమానమే, ఆమె చేసేదంతా అవమానకరమైంది. కనుక దేవుడికి మనం చేసే సేవ ఆయనకి ప్రీతికరంగా ఉండాలి, ఆయనకి నచ్చాలి. ఆయనకి నచ్చని సేవ చేసేటప్పుడు నాకు నచ్చితే దానివల్ల ఏం లాభం? నేను నా సొంత ఇష్టాన్ని చేసుకుంటున్నంటే కానీ దేవునికి నచ్చింది చేయనట్టే కదా. కనుక మనం చేసేది ఏదైనా ఆయన కొరకు ప్రత్యేకంగా చేసేటప్పుడు అది ఆయనకి నచ్చడం చాలా ప్రాముఖ్యమైనది. ఆయనకి నచ్చకుండా నాకేదో ఇష్టమైపోయిందని, నాకేదో నచ్చిందని, లేక చుట్టూంటున్న జనానికి నచ్చిందని కూడా చేసి ఆయన వాక్యానికి విరోధంగా, ఆయన నియమించిన అధికారానికి విరోధంగా, ఆయన నియమాలకి విరోధంగా వెళ్తే అది ఏమాత్రం దేవుడు ఎన్నడూ మెచ్చడు. కనుక ఎంత ఆత్మీయత పెరిగినా కూడా మనము భౌతికంగా దేవుడు పెట్టిన నియమాలకి లోబడాల్సిందే, మన మీద దేవుడు పెట్టిన అధికారులకి మనం లోబడాల్సిందే. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన అమ్మానాన్నలకి లోబడతా వచ్చారు, ఆయన విధేయుడై ఉంటా వచ్చాడు అని బైబిల్ చెప్తా ఉంటది. భూమి మీద ఆయన దేవాతి దేవుడు అయినప్పటికీ మానవ రూపమును ధరించినప్పుడు ఆయన శ్రమపడి విధేయత నేర్చుకున్నాడు అని బైబిల్ చెప్తా ఉంటది. కనుక ఆయనే విధేయుడైతే ఆయన తన భక్తిని అమ్మా నాన్నకి విరోధంగా చేసుకుంటా వెళ్ళలేదు, కానీ లోబడి ఉంటా వచ్చాడు. ఇలా ఆయన ఒక్కసారి కూడా అమ్మా నాన్నకి అవిధేయత చూపించలేదు. నేను దేవుణ్ణి, లేకపోతే నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని పని మీద ఉంటా, నా ఇష్టం అని ఎక్కడా చెప్పకుండా పూర్తిగా అమ్మా నాన్నకి లోబడే పెరుగుతా వచ్చాడు. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని అచ్చంగా నెరవేరుస్తా వచ్చాడు. అందుకే ఆయన చేసిన సేవ తండ్రికి ఎంతో నచ్చాయని అంటున్నాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల్లో ఉంటున్న నియమాలు, నీ లేఖనాల్లో ఉంటున్న నిబంధతలు, నీ లేఖనాల్లో ఉంటున్న అధికారాల్ని మేము ఎన్నడూ ధిక్కరించకుండా దేవా వాటికి లోబడే ఉండునట్లు కృపను అనుగ్రహించి నడిపించు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.